అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా రైతులకు కీలక ప్రకటన అయితే చేశాయి. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయం ఎప్పుడు వస్తుందని చెప్పి ఎదురు చూస్తుంటే కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధులను విడుదల చేసేందుకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి 20 విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఇప్పటికే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం మనకు 19 విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి 20 విడత డబ్బులను కూడా విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులు ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీ అయితే ఇస్తాను. ఇక రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎప్పటికైనా సరే అంటే రైతులకు డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైనటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు చాలా క్లారిటీగా ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా తెలుసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రైతులు తప్పకుండా ఇలా చేయండి. మరి ఏం చేయాలి ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఎవరికి డబ్బులు పడతాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా ఎప్పటికప్పుడు రైతులకు డబ్బులనైతే అందిస్తుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళందరూ కూడా మనకి యొక్క సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మనకు లబ్ధిని చేకూర్చే విధంగా కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చేసింది. రైతులకు ఈ తేదీ నుంచి కూడా అంటే ఈ నెల చివరి నుంచి కూడా రైతులకు డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉంది. మరి ఈ నెల చివరి నుంచి కూడా డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలు అయితే మనం చూద్దాం ఇప్పుడు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇప్పటికే అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మనకి యొక్క సాయాన్ని అందించేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇందులో భాగంగానే ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా సాయం పొందడానికి అవకాశం కల్పించింది. మరి ఇప్పటికే లేట్ అయితే అయిపోయిందనమాట. మరి ఈ నెలలోనే ఇస్తారని అందరూ కూడా అనుకున్నాం, అంటే ఈ నెల మొదటి వారం లేదా రెండో వారంలో. కానీ ఇక్కడ మనకు పరిస్థితి అయితే బాగాలేదు.
మరి ఈ నెల చివరి వారం నుంచి కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయాన్ని పొందడానికి కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం మనకు ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని అందించేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసిందనమాట. మరి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క సాయాన్ని పొందాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు రైతులకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయడానికి మీరు అవకాశం అయితే ఉంది, తప్పకుండా ఇలా చేయండి. మరి ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క సాయాన్ని దాదాపు 10 కోట్ల మంది వరకు కూడా ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం సాయం అయితే అందిస్తుంది. మరి సాయాన్ని పొందాలంటే ప్రతి రైతు కూడా ముందుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క సాయం అయితే అందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విధంగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అయిపోవడం జరిగింది. అంటే గతంలో ఏ విధంగా మనకు ఆంధ్ర బ్యాంక్ ఇవన్నీ విలీనమయ్యాయి, అదేవిధంగా ఇక్కడ ఈ బ్యాంకులని, గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒక్క బ్యాంకుగా మారాయి అనమాట. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్గా మారాయి. మరి ఈ విధంగా మారినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి అటువంటి అకౌంట్లో ఏం మార్పులు లేవు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ప్రస్తుతానికైతే మనకు అదే అకౌంట్లు కొనసాగుతాయి, అదే ఐఎఫ్ఎస్సి కోడ్లు కూడా కొనసాగుతాయి. మీకు తప్పకుండా ఈ పీఎం కిసాన్ 20 విడత డబ్బులను ఈ నెల చివరి నుంచి కూడా మేము విడుదల చేస్తున్నామని చెప్పి కేంద్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. మరి నెల చివరి నుంచి కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం మనకు సిద్ధంగా ఉంది. ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా అందించి రైతులకు తప్పకుండా మేలు చేయాలి, ఏ రైతుకు కూడా మిస్ అవ్వకూడదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు పొందాలి, ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు మాకు అనుకుంటే ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ, ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం కనుక మీరు ముందుకెళ్తే తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు సిద్ధంగా ఉండి డబ్బులు తీసుకోవడానికి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకి యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉంది. మరి ఇటువంటి రైతులంతా కూడా ఇప్పటికే ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు డబ్బులు వస్తాయని చెప్పేసి. అంటే ఇప్పటికీ మీకు 19 విడతల డబ్బులు విడుదలైంది కదా. ఒకవేళ ఈ 19 విడత రాకుండా ఉన్నా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. 19 విడత రాకపోయినా కూడా మీకు ఈ యొక్క ప్రభుత్వం నుంచి యొక్క సాయం అయితే నేరుగా అందడం జరుగుతుంది. అంటే 20 విడత కలిపి ఈ 19 విడత డబ్బులను కూడా వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ముందుగా మీరు యొక్క పథకానికి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఈ పథకానికి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధే కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ కానీ రైతు భరోసా కానీ మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. కొత్త రైతులైతే, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారైతే, ఇక గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే కూడా మీరు ఆ విధంగా చేసుకున్నా కూడా మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ముందుగా ఈ యొక్క పథకానికి రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, phone number సహాయంతో మీరు మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. మరి పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు అర్హుల జాబితాలో చోటైతే కల్పిస్తారు. మరి అర్హుల జాబితాలో కనుక మీకు కనుక పేరుంటే తప్పకుండా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా విడతకు ₹2000 చొప్పున 3 విడతల్లో ₹6000 అయితే వస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా పీఎం కిసాన్ పథకానికి ముందుగా దరఖాస్తు చేసుకోండి. మరి దరఖాస్తు చేసుకున్న రైతులందరికీ కూడా మనకు అర్హుల జాబితాలో పేర్లు అయితే వచ్చేస్తాయి. మీకు అర్హత ఉంటే చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఇస్తారు, కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారు. ఎక్కువగా భూమి ఉంటే ఎవరు ఈ పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులున్నా, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నటువంటి వారున్నా, ఇలా మనకు మాజీ ప్రజాప్రతినిధులైనా అటువంటి వారందరినీ కూడా ఈ పథకం నుంచి ఇప్పటికే తొలగించారు. కాబట్టి వీరికి కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అయితే లేదు. కాబట్టి మీకు ఎటువంటి అంటే మీకు రాదనమాట, ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. మరి రైతులు ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఈ పీఎం కిసాన్ ఇక ఈ పీఎం కిసాన్ ద్వారా మీరు ఈ విధంగా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకుండా మీరు ఏం చేయాలంటే ముందుగా ఈ యొక్క పీఎం కిసాన్కు నేను గతంలో చెప్పినట్లు, ముందు వీడియోలో కూడా చెప్పినట్లు మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి రెడీ అయిపోండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు ఇటీవల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోవాలి. రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మనకు యొక్క సాయం అనేది అందుతుంది. రైతు గుర్తింపు కార్డు లేకపోతే కనుక మీకు యొక్క సాయం అందే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క సాయాన్ని అందించడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకునేటువంటి ప్రతి రైతుకు కూడా అర్హతను బట్టి మనకి ఇక్కడ సాయం అయితే అందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. మరి అర్హుల జాబితా అనేది ఈ నెల చివరిలోపు విడుదలవుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా చెక్ చేసుకోండి, అర్హుల జాబితాలో పేరుందా లేదా అనేసి. మరి అలా చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఎవరైతే ఇలా చేసుకుంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ విధంగా చేసుకుని మీరు యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్, అలాగే రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా, తెలంగాణ ప్రభుత్వం, మరి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందండి. మీకు ఈ యొక్క సాయం అనేది చాలా అందరికంటే ముందుగానే మీకు ఈ యొక్క సాయం అనేది అందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి.